సర్వేని ఎలా చూస్తారు?
సరే అంటే బాగానే ఉంటుంది. జగనే కానీ రెండోది రాదు.
జగన్ ఇరవై ఐదు ఇరవై నాలుగు గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తాడు.
జగన్ పాలన ఒక రకంగా ఉంది.
అంటే ఓ రకంగా అంటే
బాగా బాగా ఇది మంచిగా కాదు, చెడుగా కాదు, మీడియంగా ఉంది, మధ్యస్థంగా ఉంది.
మధ్యస్థంగా ఉంది. మరి ఇటీవల చూసినట్లయితే ఒక పదకొండు మంది ఇన్ఛార్జీలు మార్చారు ముఖ్యమంత్రి గారు. చూసే ఉంటారు మీరు కూడా, ఎమ్మెల్యేలను అటు ఇటు కావచ్చు, ఒక పదకొండు మంది మార్చారు.
అవును, మార్చారు మార్చారు.
ఇంకా మార్చే అవకాశం ఉందంటారు. ఈ పరిణామాలను ఎలా చూస్తారు? అంటే తెలంగాణలో సిట్టింగ్లు మార్చలేదు కాబట్టి కేసీఆర్ ఓడిపోయాడు, అందుకే ఇక్కడ సిట్టింగ్లు మారుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి భయపడి అని టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఆలోచిస్తున్నారు. మరి ఎవరు వస్తారనేది ప్రజలే నిర్ణయించాలి.
అలాగే చూసినట్లయితే నిన్న టైమ్స్ now అనే జాతీయ మీడియా ఒక సర్వే ఇచ్చింది. నిన్న నిన్న ఇచ్చిన సర్వేలో ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు వైసీపీ గెలుస్తుందని ఇచ్చింది ఆ సర్వే. ఎంతవరకు అవకాశం ఉంటుందంటారా? ఆ సర్వే మీద మీ అభిప్రాయం?
మూడొంతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి,
మూడొంతులు ఎవరు వచ్చే అవకాశం?
జగన్ వచ్చే అవకాశాలు.
ఎందుకు?
ఎందుకంటే ఆయన ఇంతవరకు అందరికీ కూడా చేశాడు, అందుకోసం.
అంటే why not one seventy five అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
వీళ్ళ ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై నాలుగు ఇచ్చారు ఈ సర్వేలో. అసలు ఎంతవరకు రావచ్చు అనుకుంటున్నారు మీ అంచనా? ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు?
ఇరవై ఐదులో అంటే కనీసం ఇరవై రెండు అయినా రావాలా.
లాస్ట్ టైం ఆల్రెడీ ఇరవై రెండు వచ్చినాయి, ఇరవై రెండు మళ్ళీ నిలబెట్టుకుంటారంటారు.
వస్తారు, రావచ్చు మూడొంతులు.
ఎందుకు అంత అంత ఇదిగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు ఇరవై రెండు వస్తాయని?
అంటే ఇప్పుడు జగన్ పాలన బాగానే ఉంది, పిల్లలకి కానీ లేడీస్కి కానీ అందరికీ కూడా ఉపయోగం బాగానే ఉంది.
అంటే మరి ప్రభుత్వ వ్యతిరేకత ఉందంటున్నారు కదా ప్రతిపక్షాలన్నీ కూడా.
అది అంతా కూడా ఎలక్షన్ స్టంట్, అదంతా కూడా.
సో ముఖ్యమంత్రి ఈసారి ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
జగన్ రావచ్చు,
జగన్ రావచ్చు. ఎన్ని సీట్లు మీ అంచనా సుమారుగా?
సుమారు వన్ టెన్ అలా రావచ్చు.
వన్ సీట్.
ఇన్ఛార్జీలని మార్చడం అంటే అండి, పార్టీ ప్రజల్లో ఎవరికి ఆదరణ ఉంటే సర్వేలు చూసి ప్రజల మధ్యలో ఎవరు తిరుగుతున్నారా, ప్రజలకి ఎవరు చేస్తారా, ప్రజల ఆదరణ ఎవరికి ఉందా వాళ్ళని బట్టి ఇన్ఛార్జీలు మార్చారండి.
పొయ్యి మీద ఏమైనా పెట్టినావా? ఏం పెట్టినావు?
అంతేగాని ఇన్ఛార్జీలు మార్చాలని మార్చడం ఏం కాదండి. ఇన్ఛార్జీలు మార్చడం అంటే రేపు ప్రజలు వాళ్ళని గెలిపిస్తారన్న నమ్మకం ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వ కృష్ణారెడ్డి గారు కానీ వీళ్ళంతా ఇన్ఛార్జీని మా మార్పు జరిగిందండి. అంతేగాని దానివల్ల ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదండి. అంత బాగా సంఖ్య పెరుగుద్దండి. దాదాపు అరవై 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 మంది అరవై నుంచి డెబ్బై మంది దాకా ఇన్ఛార్జీలు మారుస్తారని ఒక వచ్చిన ఇదండి. కంపల్సరీ మారుస్తారండి. మార్చినా కూడా ప్రజలు ఆదరిస్తారండి. ప్రజలకు ఏది మంచి జరుగుతుందో దాన్ని బేరీజ్ చేసుకొని ఇన్ఛార్జీలు మారుస్తున్నారు సార్.
అంటే తెలంగాణలో కేసీఆర్ సిట్టింగ్లో మార్చలేదు కాబట్టి ఓడిపోయాడు, అందుకే జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి ఇక్కడ సిట్టింగ్లో మారుస్తున్నాడు అని చెప్పి టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అట్లా ఏం కాదండి. కేసీఆర్ గారు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి పది సంవత్సరాలు ఇవ్వడానికి కారణం అండి, ఆయన సిట్టింగ్ వాళ్ళకి ఇవ్వకపోతే ఏమవుతుందని కొంత ఆలోచించి సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మళ్ళీ ఇవ్వడం జరిగిందండి.
వాడు కొడకొచ్చిండు పో.
ప్రజల్లో పది సంవత్సరాలు అంటే అండి, ఇప్పుడు మనం ఒకచోట ఒక వ్యతిరేకత ఉంటుంది. అలాగే ప్రజల్లో పది సంవత్సరాలు ఒకే ఎమ్మెల్యే ఉండేసరికి ఎంతో కొంత వ్యతిరేకత ఉందండి. ఆ వ్యతిరేకత ఉండటం వల్ల మార్పు కోరుకున్నారండి, కాంగ్రెస్ని ఓటేశారండి.
తెలంగాణలో ఏదైతే జరిగింది ఎన్నికలు, ఆ ఎన్నికల ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఎంతమేర ఉండొచ్చు అంటారు?
అస్సలు ఉండదండి. తెలంగాణలో జరిగిన ఇది వేరండి, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది వేరండి. దానికి దీనికి ఎటువంటి సంబంధం ఉండదు, ఎటువంటి ఎఫెక్ట్ ఉండదండి.
అంటే ఇప్పుడు ఎవరికైతే సిట్టింగ్లకి కావచ్చు, ఇన్ఛార్జీలు ఉన్న వాళ్ళకి కావచ్చు, టికెట్లు ఇవ్వట్లేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళంతా వేరే వేరే పార్టీలకు వెళ్ళిపోతారు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. ఒకవేళ అలా వెళ్తే వైసీపీకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉంటుందంటారా?
అలాగేం ఉండదండి. పార్టీకి అనేది ఇప్పుడు పార్టీ కావాలి, పార్టీ కోసం మేము కష్టపడతాము, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మా మమ్మల్ని ఆదరించారు, మాకు అవకాశం ఇచ్చారు అన్న ప్రతి నాయకుడు కూడా ఎవరు కూడా పార్టీ వదిలేసి వెళ్ళరండి. ఒకవేళ ఎవరన్నా కొంత కొద్దిగా గొప్ప అసంతృప్తి ఉంటే దాన్ని సరి చేసుకుంటారండి. సరిచేసే ఆలోచనలో ఉన్నారు, ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఉంటుంది కదా.
వెళ్ళరన్న, వెళ్ళరు. జగన్ని నమ్ముకొని ఉన్నారు వీళ్ళు.
అంటే కొంతమంది కొంతమంది ఒకవేళ వెళితే,
అసలు కొంతమంది అయినా సరే వెళ్ళరు, వాళ్ళు వెళ్ళరు. జగన్ గారు ఏదో ఒకటి వాళ్ళని చూస్తూనే ఉంటారు, కన్ఫామ్గా పక్కగా చూస్తూనే ఉంటారు వాళ్ళని. అది ఒక ఒక కన్ను వాళ్ళ మీద ఉంచుతారు, లేకుండా ఉండదు. వాళ్ళు ఏంటంటే కంగారు పడి అటు వెళ్దాం ఇటు వెళ్దాం అని కన్ఫ్యూజ్లో ఉంటారు. అవన్నీ వాళ్ళు కంగారు పడవసరంలా. అదే పార్టీలో ఉన్నారనుకోండి, వాళ్ళకి అవకాశాలు వస్తాయి, మళ్ళీ గ్యారంటీగా ఇస్తారు. అది
అంటే నా డౌట్ ఏంటంటే ఒకవేళ ఎవరికైతే టికెట్లు రావు, అసంతృప్తులు ఉంటారు కదా, ఇన్ఛార్జీలు కావచ్చు, ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే కావచ్చు, ఒకవేళ వాళ్ళకి టికెట్ రాకపోతే, వాళ్ళు ఆశించింది దొరకకపోతే వాళ్ళు వేరొక పార్టీలో కదా, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు,
వా వాళ్ళకి ఓకే
అది ఎట్లా పోతే అట్లనే పెట్టినా
కాంగ్రెస్ అవ్వచ్చు, వేరొక పార్టీలోకి
ఓకే
వీడియో.
వెళితే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, పార్టీకి కావచ్చు, ఎంతవరకు నష్టం కలిగే అవకాశం ఉంది?
కాంగ్రెస్ అనేది లేదు ఇంకా. ఓకే ఓకే జనసేన అనేది తెలుగుదేశం అనేది రెండు ఒకటి అయిపోయినాయి, అది అందరికీ తెలిసిందే. జనసేన కూడా ఓట్లు ఈసారి గ్యారంటీకి పడతాయి, అసెంబ్లీకి వెళ్ళే అవకాశం అయితే ఉంది పవన్ కళ్యాణ్ గారు, లేకుండా ఉండదు. ఆయన మనసులో కూడా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పరిపాలిస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన కూడా ఒక జస్ట్ ఒక హింట్ అనేది ఉంటుంది మైండ్లో, లేకుండా ఉండదు అది.
అంటే నేను అనేది ఏంటంటే ఈ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వేరొక పార్టీలోకి వెళితే వెళితే ఒకవేళ వెళితే ఎంతవరకు అది పా- నా పార్టీకి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి నష్టం కలిగించవచ్చు.
ఓకే, వాళ్ళు వెళ్తారని చెప్పి మీ ఆలోచన. వెళ్తే ఒకవేళ వెళితే ఓ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే నష్టం రాదు. ఒకవేళ కనుక వెళితే ఆ పార్టీలో ఉన్న ఒకవేళ కార్యకర్తలు కానీ ఒకవేళ వెళ్తే వాళ్ళకే నష్టం. అది ఇప్పుడు వరకు జాగ్రత్తగా నెట్టుకుంటూ వచ్చారు, ఇంకో వాళ్ళకి నష్టం, వాళ్ళకి ఇబ్బంది అనేది వస్తుంది అది ఫ్యూచర్లో అనేది.
అలాగే చూసినట్లయితే నిన్న సాయంత్రం నేషనల్ మీడియా టైమ్స్ now survey మరొకసారి మరొకసారి నిన్న కూడా ఇచ్చింది ఆ సర్వే.
అది
ఆ సర్వే వాళ్ళు ఏం చెప్తున్నారంటే సార్, ఇరవై ఐదు ఎంపీ సీట్లకు ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తుంది.
ఓకే, ఏమన్నా ఇచ్చిందనా? కన్ఫర్మ్ పక్కగా గెలిస్తే ఏమన్నా మరి అవకన్నా ఒక్క అవకాశం అనేది మనం చెప్పలేము, వాళ్ళ ఎలా ఉందనేది చెప్పలేము, వాళ్ళు సర్వే ఎలా చేశారనేది చెప్పలేము.
ఆ అవకాశం ఉందంటారు ఆంధ్రప్రదేశ్లో?
కొన్ని చోట్ల చేయొచ్చు, కొన్ని చోట్ల చేసి ఉండకపోవచ్చు సర్వే అనేది. అవన్నీ ఏంటంటే ఢిల్లీలో మోడీ గారు కూర్చొని ఉంటారు, ఏదో అనుకుంటారు అది అయ్యిద్దని, మళ్ళీ ఏమైంది మరి తెలంగాణ అట్లా ఉంటుంది. అది ఆ సర్వే అనేది నమ్ముకోలేము మనం. అది.
సరే, మీ అభిప్రాయం ప్రకారం చెప్పండి sir. Why not one seventy five Jaganmohan Reddy గారు అంటున్నారు.